Ramya tarot reading. ఈరోజు అయితే మనం కలెక్టివ్ యొక్క లైఫ్లో ఎలాంటి మిరాకిల్స్ జరగబోతున్నాయి, తన ఫైనాన్షియల్గా కానీ, పర్సనల్ లైఫ్ కానీ, మ్యారీడ్ లైఫ్ కానీ, అలాగే కెరీర్ ఆపర్చునిటీస్ అన్నీ ఎలాంటి మిరాకిల్స్ చూడబోతున్నారు, ఎలాంటి చేంజెస్ చూడబోతున్నారు, అవి పాజిటివా నెగిటివా అని చెప్పేసి అయితే ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే డబల్ ట్యాప్ చేయండి. ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోవడానికి ఫోర్ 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 అని చెప్పేసి కామెంట్ చేయండి. సూపర్. ఇక్కడ చూడండి, ప్రెజెంట్ ఏంటంటే మీరు ఇప్పటి వరకు కూడా కొంచెం ఏంటంటే ఏదన్నా పని మొదలు పెట్టుకున్నప్పుడు ఇది అవుతుందా లేదా, ఇలా చేస్తే కరెక్టేనా అనే ఒక డౌట్ అనేది మీలో ఉండేది. కానీ ప్రెసెంట్ ఏంటంటే మీరు అది అవుతుందో లేదో అని చెప్పేసి భయంతో కానీ, ఇన్సెక్యూరిటీస్ వల్ల కానీ, లేకపోతే కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీ దగ్గర లేకపోవడం వల్ల కానీ ఇది అవ్వదేమో అని చెప్పి ఒక అజంప్షన్స్కి వచ్చేసి ఆ పనిని అక్కడ ఆపేస్తున్నారు. అలా కాకుండా అక్కడ స్టక్ అవ్వకుండా మీరు ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు వెంటనే దానికి సంబంధించిన డేటా మొత్తం కలెక్ట్ చేసుకోండి. ఒక్క డేటా మీ దగ్గర పెట్టుకొని ఈ పని అవుతుందా లేదా అని చెప్పేసి ఒక అంచనాకు మీరు రావచ్చు. ఇక్కడ ఏంటంటే బ్యాలెన్స్ అనేది అయితే చూపిస్తుందండి నాకు. అంటే మీరు పార్ట్నర్ విషయంలో కానీ, లేకపోతే ఎవరికోసంగా వెయిట్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుంది. లేదా మ్యారేజ్ కోసం మీరు వెయిట్ చేస్తున్నట్టయితే మీకైతే మ్యారేజ్ అతి త్వరలో ఫిక్స్ కాబోతుంది. అలాగే ఇక్కడ చూడండి, lots of wealth, money, business, leadership, security. అంటే ఏంటంటే మీరు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే సక్సెస్ మాత్రం మీదే. ఇప్పుడు ఏదైనా చిన్నది కానీ పెద్దది కానీ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు, పలానా ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారు, దాని గురించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకోండి ఫస్ట్. మీకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ, లేకపోతే రీ ఎంఆర్ఓ ఆఫీస్, విఆర్ఓ ఆఫీస్లో కానీ మీకు ఎవరైనా కాంటాక్ట్ ఇప్పించే వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్, అలాగే ప్రాపర్టీ వాల్యూ, ఫ్యూచర్లో ప్రాపర్టీ వాల్యూ, ఇలా ప్రతిదీ ఎస్టిమేషన్ చేసుకొని pin to pin A information కూడా మిస్ అవ్వకుండా మీరైతే స్టెప్ తీసుకోండి. అలాగే ఏంటంటే మీరు ఏ పని మొదలుపెట్టినా ఈ వీక్ అంతా కూడా చాలా బాగుంది. అది బిజినెస్ అవ్వచ్చు, లేకపోతే కెరీర్ పరంగా జాబ్ అప్లై చేసుకోవడం అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఒక పని మొదలు పెట్టుకోవాలనుకుంటే ఏదైనా శుభకార్యం కావచ్చు, లేకపోతే ఇల్లు మొదలు పెట్టుకోవాలనుకుంటే ఇల్లు కొనాలనుకుంటున్నారు, ప్రతి దానికి కూడా మీరు కొన్న దానికి మూడింతలు అయితే మీకు రావడం జరుగుతుంది. ఇంకా ఏంజల్స్ మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏ పని చేసినా సరే ఖచ్చితంగా అవ్వాలి, అవుతుంది అనే నమ్మకంతో అయితే మీరు మొదలు పెట్టండి. సక్సెస్ అనేది మీదే. ఎలా అంటే ఒక కొత్త పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి. ఇప్పుడు ఏదైనా పని చేస్తే వెళ్దాం చేద్దాం అని కాదు, ఈ పని ఖచ్చితంగా అవ్వాలి అంటే ఎలా చేయాలి అనేది అయితే ఆలోచించండి. ఆ సక్సెస్ అనేది ఖచ్చితంగా మీదే. రాబోయే ఫ్యూచర్లో మీరు అయితే చాలా నేమ్ని, ఫేమ్ని తీ తీసుకుంటారు. అలాగే మీ హార్డ్ వర్క్కి తగ్గ రివార్డ్స్ అయితే ఖచ్చితంగా మీరు పొందుతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోవడానికి మీ నేమ్లో ఫస్ట్ వర్డ్ని కామెంట్ చేయండి. Thank you for watching.